భారత్ మాతాకి జై ఈ పదం పలకని వాడిని ఎవడినైనా సరే పాకిస్తానీయుడిగానే గుర్తించి తక్షణం ఈ భారతదేశం నుంచి వెళ్ళగొట్టాలి. ఎందుకంటే నిన్న ఒక యూట్యూబర్ అడుగుతున్న ప్రశ్నకు ఒక పిల్లవాడు, 14-15 ఏళ్ల పిల్లవాడు, నేను పాకిస్తాన్కి జై అంటానే తప్ప భారత్ మాతాకు జై అనను అని చెప్పి వాడు ఖరాఖండిగా చెప్తున్నప్పుడు ఇటువంటి నా కొడుకులను ఇండియా నుండి తరిమి కొట్టాలి, పాకిస్తాన్కే వీళ్ళని పంపించేయాలి. అలాగే నరేంద్ర మోడీ గారికి మేము ఫుల్ పూర్తిగా మా మద్దతు ఉంటుందని చెప్పి కొన్ని పార్టీలు, నేషనల్ పార్టీలు ప్రజల ముందుకు వచ్చి చెప్తూనే, కానీ సోషల్ మీడియాలో మాత్రం నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ హిందువులను కాపాడే, ప్రజలను, భారతదేశంలో ఉంటున్న ప్రజలను కాపాడే ఉద్దేశం వాళ్ళకి లేదు. వాళ్ళ పార్టీ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి కోసమే ప్రజల ముందుకు వచ్చి డ్రామాలు ఆడుతున్నారు. ఇటువంటి వాళ్లను తక్షణం మన భారతదేశం నుంచి తరిమి కొట్టాలి. ఒకే ఒక్క పదం భారత్ మాతాకు జై, ఈ పదం వాడిని ఎవడినైనా సరే మనం పాకిస్తానీయుడిగానే ఖచ్చితంగా గుర్తించాలి. మనం హిందువులందరూ నిన్న జరిగిన మారణ హోమాన్ని గుర్తుకు చేసుకుంటుంటే అసలు కన్నీళ్ళు ఆగడం లేదు. ఒక పిల్లవాడు చెప్తున్నాడు, హిందువులు సపరేట్గా రండి, ముస్లింలు సపరేట్గా రండి, హిందువులనే అత్యంత దారుణంగా చంపడం ఏంటండి ఇది? ఖచ్చితంగా మనం నరేంద్ర మోడీ గారినే సపోర్ట్ చేసి యోగి ఆదిత్యనాథ్ లాంటి సీఎంలు ఈ భారతదేశానికి, ఈ దేశానికి ఎంతోమంది కావాలి. అలాగే ప్రజలను మోసం చేస్తున్న కొన్ని నేషనల్ పార్టీలను రాబో కాలంలో హిందువులందరూ బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో భారత్ మాతాకి జై, జై హింద్.